Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మన ఫేస్ పైన ఎటువంటి మచ్చలు కానీ, మంగు మచ్చలు అంటారు కదా అవి కానీ, లేకపోతే పింపుల్ మచ్చలు కానీ, మన ఫేస్లో గ్లోనెస్ తగ్గినా కూడా ఇది చేసుకున్నారనుకో అసలు ఎటువంటి పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. బిఫోర్ ఆఫ్టర్కి మీరు ఇక్కడ చూడవచ్చు ఎంత మంచి రిజల్ట్ ఉంటుందంటే, మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా ఈ క్రీమ్ అయితే చేసుకోవచ్చు. ఎలా చేస్తాననేది పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. మీకు రిజల్ట్ చూపిస్తున్నా 100% ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూసి మీరే కామెంట్లో చెప్తారు నిజంగా చాలా బాగుందని చెప్పేసి. నేనైతే ఒక 7 వరకు అయితే బాదం పప్పులు తీసుకున్నాను. ఈ క్వాంటిటీలో రైస్ అయితే నేను నానబెట్టుకున్నాను. నేను ఒక 15 డేస్ వరకు సరిపోని చేసుకుంటున్నాను. మీరు ఇంకా కొంచెం 1 మంత్ వరకు 1 మంత్ సరిపోతుంది. ఇది మొత్తం కూడా 1 మంత్ వరకు మనకు వస్తుంది. మీరు 1 మంత్ వరకు కావాలన్నా కూడా అంత క్వాంటిటీలో తీసుకోవచ్చు, ఇంకా కొంచెం ఎక్కువ. నేనైతే 15 డేస్కి ఒకసారి చేసుకోగలను, నాకు అంత ఓపిక ఉంది. దాన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకొని అది వడకట్టేసుకోవాలి. ఇలా మంచిగా పాలు అనేది బయటకు వచ్చే ఉండే క్లాత్ వేసుకుంటే పర్ఫెక్ట్గా వడకట్టుకోవచ్చు. ఇది మొత్తం వడగట్టిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఈ పల్ప్ని అయితే గ్రైండ్ చేసుకోవాలి కొన్ని వాటర్ వేసి అయితే. ఇంకా ఇప్పుడు కాస్త బరకగానే ఉన్నది, ఇంకా కొంచెం మనం మిక్సీ చేసుకున్నాం అనుకో కొంచెం సాఫ్ట్ అవుతుంది అనమాట ఈ పల్ప్ అనేది. లేదంటే మళ్ళీ ఫేస్ పైన మనం రబ్ చేసుకుంటుంటే ఇట్లా స్క్రబ్ చేసుకుంటాం కదా, అప్పుడు మనకు గీరుకుపోకుండా ఉంటుంది. కొంతమందిది సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది కదా ఫేస్ పైన. ఇప్పుడు ఇది మళ్ళీ ఇంకొకసారి మిక్సీ చేసుకొని మళ్ళీ వడకట్టుకోవాలి. ఇది మాత్రం ఫ్రెండ్స్ నిజంగా నేను అసలు వాడాను, అసలు ఎంత మంచి రిజల్ట్ ఉందంటే ప్రజెంట్ ఇప్పుడు నేను రోజు కూడా వాడుతున్నాను. ఇది వాడిన తర్వాత సోపు కూడా మనకు పెట్టుకోవాలనిపించదు, అంత ఫ్రెష్గా ఉంటుంది ఫేస్ అయితే. ఇందులో నుంచి వచ్చిన పాలైతే తీసుకున్నాను. ఇవి వీటిలో కావాలంటే మీరు రోజు ఏదైనా శనగపిండి కానీ ఇంకేదైనా పిండి కలిపి కూడా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే ఈ పల్పు ఉందో ఈ పల్పుతో మనము స్క్రబ్ చేసుకుందాం ఫేస్ మీద మొత్తం కూడా, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది కొంచెం గట్టిగా ఉంది కదా, ఇందులోనే ఈ పాలు కొంచెం వేసేసుకొని మనం ఫేస్ పైన స్క్రబ్ చేసుకోవచ్చు. ఈ పాలనైతే మనం రోజు అంటే మీ ఇదైతే 15 డేస్ వరకు ఈ పల్పు మనకు సరిపోతుంది. ఈ పాలు కూడా మనం ఏదైనా ఫేస్ ప్యాక్ లాగా వేసుకోవచ్చు, శనగపిండిలో కానీ లేకపోతే ఎర్ర కందిపప్పు పౌడర్లో కానీ కలిపి మనం ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను జస్ట్ ఇదే చేస్తున్నాను. ఆ ఫేస్ ప్యాక్ కూడా మరి ఇంకొక వీడియోలో చూపిస్తాను మీకు. ఇప్పుడైతే చూడండి బిఫోర్ ఫేస్ అయితే ఎలా ఉందో. ఎంతైనా ఈ క్రీమ్లు ఆ క్రీమ్లు రాసుకుంటేనే కొంచెం గ్లోగా కనిపిస్తుంది. ఇప్పుడు నీ వాడిన దగ్గర నుంచి ఎటువంటి క్రీమ్స్ కూడా నేను వాడట్లేదు, అసలు చాలా బాగా అనిపిస్తుంది. మనకు ఆ పల్పు ఏదైతే ఉందో అది కొంచెం గట్టిగా ఉంది కదా, అదే పాలు అందులో కొంచెం వేసేసుకొని మొత్తం స్క్రబ్ చేసుకోవాలి ఫేస్ అంతా కూడా.
ఆఫ్టర్ బిఫోర్ రిజల్ట్ మీరే చూస్తారు. మీరు ఒక్కసారి ట్రై చేసి మీరే చెప్తారు చాలా బాగుందండి అని. మీరే కామెంట్లో నాకు మళ్ళీ చెప్తారు చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను కూడా నా ఫేస్ ఈ మధ్య అస్సలు ఎందుకో చాలా గ్లో తగ్గి అస్సలు బాగా అనిపించట్లేదు. అప్పుడే నేను ఇది ట్రై చేశాను, నిజంగా చాలా బాగా అనిపించింది. రిజల్ట్ మాత్రం నిజంగా 100కి 200% బెటర్ అనిపించింది. మనకు బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరము లేదు. అసలు నేను ఎప్పుడు కూడా ఫేస్ గురించి అయితే ఎప్పుడు నేను పార్లర్కి వెళ్ళలేదు. ఫస్ట్ టైం ఇదైతే చేశాను, నిజంగా చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ ఆ పల్ప్ మనకు ఈ పల్పుకు ముందు మనం పాలు తీసాం కదా, అది కూడా ఇది ఎప్పుడు నేనైతే పొద్దున్నే నాది పూజ అయిపోతుంది కాబట్టి మీకు తెలుసు కదా, చాలా వీడియోస్లో కూడా చెప్తాను కదా. నేను పిల్లలందరూ స్కూల్కి వెళ్ళినప్పుడు ఖాళీగా ఉంటాను కదా, అప్పుడు చేసుకుంటాను. మీరు ఎప్పుడైనా సరే స్నానానికి ముందు, మీరు కొంచెం లేట్గా స్నానం చేస్తుంటారంటే స్నానానికి వెళ్ళే ముందు చేసుకోండి, కానీ మళ్ళీ ఫేస్ పైన సోప్ మాత్రం అస్సలు అప్లై చేయొద్దు. నేనైతే ఫేస్ పైన మాత్రం సోప్ అయితే అస్సలు ఆ రోజు నేను ఇంకా ఇది వాడుతున్నప్పుడు ఫేస్ పైన సోప్ అయితే నేను అస్సలు అప్లై చేయట్లేదు. మనకు ఏమైనా ఐస్ దగ్గర కానీ ఇట్లా మనము టిక్లీ పెట్టుకుంటాం కదా, ఇక్కడ ఏమైనా ఉంటే కొంచెం అది పోవడానికి మాత్రమే యూజ్ చేస్తాను, కానీ ఫేస్ అంతా మాత్రం నేను ఇది వాడిన దగ్గర నుంచి అయితే చేయట్లేదు. చాలా బాగా అనిపిస్తుంది. ఇందులో మనము బాదం వేసాం కదా, మంచి సాఫ్ట్నెస్ అనేది ఫేస్కి అయితే వస్తుంది. అలాగే రైస్ కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మొత్తం ఇట్లయితే మొత్తం కూడా ఇట్లా మెడ కింద ఇదంతా కూడా చేసుకోవచ్చు. ఇలా నేను బాగా చేసిన తర్వాత చూడండి డ్రై అయిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ డ్రై అయిపోయింది. ఇంకా ఇప్పుడు వెంటనే ఇంక ఇది డ్రై అయిన వెంటనే మనం వాష్ చేసుకోవచ్చు. మామూలు ప్లెయిన్ వాటర్తోని వాష్ చేసుకోవాలి. హాట్ వాటర్ అలాంటివి ఏం అవసరం లేదు, నార్మల్ వాటర్తోనే ఇది వాష్ చేసుకోవాలి. మనం స్క్రబ్ చేస్తుంటే మొత్తం ఊడొస్తుంది కదా, ఇంతవరకు ఉంటే సరిపోతుంది. ఇంకా వెళ్ళైతే ఇప్పుడు నేను ఫేస్ వాష్ చేసుకుంటాను. బిఫోర్ ఆఫ్టర్కి తేడా చూసి మీరే కామెంట్లో చెప్పండి ఎలా ఉన్నదనేది. ఇలా రెగ్యులర్గా చేసుకోవాలి, ఒక్కరోజు చేసి వదిలేయకూడదు. రోజు మీకు ఏ ఫ్రీ టైం ఉంటే అదే టైంలో చేసేసుకోండి. చూసారు కదా ఎంత స్మూత్గా ఫేస్ కూడా వైట్నింగ్ చాలా బాగా అనిపించింది, గ్లో కూడా చాలా బాగుంది. చూసారు కదా ఇప్పుడే నేను ఫేస్ వాష్ చేసుకున్నాను, ఎంత బాగా అనిపించిందంటే. ఇది మాత్రం నేను ఎప్పుడు కూడా ఎంత బిజీగా ఉన్నా కూడా ఏదో నాకు కుదిరిన టైంలో మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలనిపించింది. నాకే చాలా స్మూత్గా చాలా బాగా అనిపించింది ఫేస్ అయితే. నెక్స్ట్ డే కూడా నేను ఎలా చేస్తానంటే ఒక 2 డేస్ వరకు చేసేది అయితే మీకు చూపిస్తాను. ఇంకా ఎవ్రీడే నేను వీడియోలో అయితే దీని గురించి కూడా మీకు చెప్తూ ఉంటాను. ఇంకా నేను ఆ పాలల్లో కూడా ఏమేమి ఫేస్ ప్యాక్లు వేసుకుంటున్నాను అనేది కూడా మీకు చెప్తాను. న్యాచురల్గా చేసుకున్నది ఇంట్లోది చాలా బాగుంది. ఇంత మంచి ఫేస్ ప్యాక్ ఉన్నాక ఇంకా బయటికి ఎందుకు వెళ్ళడం, వేస్ట్గా డబ్బులు ఖర్చు చేయడం అనవసరం అని నాకు అనిపించింది. ఇది నెక్స్ట్ డేకి నేను ఇది డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట.
నార్మల్ కూడా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. నాకు ప్లేస్ లేక అందులో పెట్టేశాను. అంటే మామూలు ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం ఫంగస్ వచ్చినట్టు అవుతుంది కదా, అందుకే అది మనం యూజ్ చేస్తాం అన్నప్పుడు 1 hour 1.5 hour ముందు బయట పెట్టేసుకుంటే అది మొత్తం గడ్డ నుంచి బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను మళ్ళీ 11కి అలా మళ్ళీ అప్లై చేసుకున్నాను. నా ఫ్రీ టైం ఉన్నప్పుడు నేను ఫేస్ అంతా అప్లై చేసుకొని బాగా మళ్ళీ స్క్రబ్ చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇందులో కొంచెం ఆ పాలు ఎక్కువైనాయి, కొంచెం స్క్రబ్ కాబట్టి కొంచెం గట్టిగానే ఉండాలి. మళ్ళీ కొంచెం ఆ పల్పు తెచ్చి ఇందులో కలిపేసుకొని మళ్ళీ బాగా స్క్రబ్ చేసుకున్నాను. నిజంగా ఎంత అసలు చాలామంది అయితే పార్లర్కి వెళ్ళి వేలకు వేలు పెడతారు, అంత అవసరం లేదు. చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మీరే చెప్తారు చాలా బాగుందని చెప్పేసి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే కాసేపు నేను బాగా రుద్దేశాను అనమాట. ఎంత స్క్రబ్ చేసుకున్నాం అనుకో, మనకు అది స్క్రబ్ చేసుకుంటున్నప్పుడు డ్రై అయిపోతూ ఉంటుంది. కొంచెం మనకు అందులోంచి మిల్క్ తీసాం కదా, అది కొంచెం మనం తడిపేస్తూ ఇలా రుద్దేసుకోవాలి. ఎందుకంటే మనకు ఊరికే డ్రై అయిపోయి రాలిపోతూ ఉంటుంది కాబట్టి అది అప్లై చేస్తూ బాగా రుద్దాలన్నమాట. కనీసం ఒక 10 మినిట్స్ అలా బాగా రుద్దేశారనుకో మంచిగా అసలు నీట్గా అయిపోతుంది ఫేస్ అయితే. నేనైతే 2 హ్యాండ్స్ పెట్టి రుద్దొచ్చు, కాకపోతే అదంతా పొడంతా నా పైన పడుతుందని ఆ బౌల్ అడ్డు పెట్టుకొని ఒక హ్యాండ్తోనే చేసుకున్నాను. మీరైతే కావాలంటే 2 హ్యాండ్స్ పెట్టుకొని మంచిగా నోస్ పైన అంతా కూడా ఇట్లా ఫోర్ హెడ్ పైన కూడా మంచిగా నీట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా మీకు చూపిస్తాను నేను చేసుకుంది ఎలా ఉన్నది అనేది. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఉండేవే. ఏముంది, ఆ మిక్సీ జార్ కూడా మనం పచ్చట్లు కారాలు పెట్టినవి కాకుండా మంచిగా మిక్సీ జార్ని అయితే వాష్ చేసుకొని మామూలుగా పొళ్ళు పట్టేది ఉంటుంది కదా, దాంట్లో వేసుకోండి. మామూలు ఇంకో మిక్సీ గ్రైండర్ అయితే ఏంటంటే మనం చట్నీలు అవి ఇవి పడుతూ ఉంటాం కాబట్టి కారం ఉంటే మన ఫేస్ పైన అప్లై చేసినాం అనుకో మంట వస్తుంది. కాబట్టి మనం ఏదైతే పచ్చట్లు పట్టకుండా, ఒకవేళ మీ దగ్గర ఒక్కటే ఉన్నదనుకో బాగా సోప్ వేసి బాగా రుద్ది నీట్గా వాష్ చేసుకొని అప్పుడు గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఫేస్ కాబట్టి మండే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకేమైనా మీకు దీనిపైన డౌట్లు ఉంటే అడగండి, తప్పకుండా మీకు కామెంట్లో డౌట్లు అయితే క్లారిఫై చేస్తాను. ఇలా అయితే చాలా చాలాసేపు అయితే నేను బాగా మసాజ్ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా నాకు అది డ్రై అవ్వట్లేదు, అవ్వకుండా నేను ఊరికే ఆ పాలల్లో డిప్ చేస్తూ చేస్తున్నాను. దాదాపు బాగానే చేశాను, ఒక 15 మినిట్స్ వరకు అయితే చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఇంకా 15 మినిట్స్ తర్వాత ఇలా డ్రై అయిపోయింది. ఇంక ఇప్పుడైతే నేను మొత్తం ఇంకా మొత్తం వాష్ చేసుకుంటాను ఇక ఫేస్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత మంచిగా మంచి టిప్ అనే చెప్పాలి ఇదైతే. ఈ కళ్ళ కింద కూడా ఈ బ్లాక్ ఉంటాయి కదా, ఇదంతా కూడా పోతుంది.
Names of the doctor
ఇంకా వాష్ చేసుకున్న తర్వాత ఇక చూడండి, మీరే దగ్గర నుంచి చూడొచ్చు ఎంత గ్లోగా కనిపిస్తుందో ఫేస్ అయితే.
34 147. Sir, that's And it has 4 tube to go.
చూసారు కదా friends, ఈ video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా Share చేయండి, ఎందుకంటే చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి.
Including no question again. Martin, this I think we have already discussed. I wanted to highlight it that in the previous one we are showing firewall rule analysis is completed, whereas we
మీకు
Yeah.
have again included firewall rule analysis. I do not know if this should be kept as is or it should not be analysis, but then a removal of the
Yeah.
please subscribe, like my video, share your friends.
unwanted stuff, maybe stale rules, something that yeah.
Friends, thank you friends.